Hello hi friends, welcome back to my YouTube channel. భూమిని వెతుక్కుంటూ వచ్చిన గగన్కు అక్కడ రిసెప్షన్లో వెయిట్ చేయమనడంతో రిసెప్షన్లో వెయిట్ చేస్తాడు. అప్పుడే వచ్చిన నక్షత్ర రిసెప్షన్లో ఉన్న గగన్ చూసి గగన్ పక్కన కూర్చుని ఉంటుంది. కూర్చున్న గగన్ను అలా తనివి తీరా చూస్తుంది నక్షత్ర కన్నార్పకుండా. అటుగా వెళ్తున్న భూమి వీళ్ళిద్దరినీ చూసి ఒక గురక వేసుకుని వాళ్ళ పక్కకు వచ్చి బ్యాక్ సైడ్ కూర్చుంటుంది. నక్షత్ర గగన్తో, బావా భూమి వెళ్ళిపోయాక నువ్వు ఎవరినొకరిని చేసుకోవాలి కదా బావా, అదేదో నన్నే చేసుకోవచ్చుగా అని అంటుంది. ఆ మాటలకు వెనకనున్న భూమి నక్షత్ర తలపై ఒక్కటి కొడుతుంది. ఏ ఎందుకు కొడుతున్నావని నక్షత్ర అడగడంతో, నేను సీరియల్ చూస్తున్నాను, నాకు అడ్డుగా వచ్చావు అని అంటుంది. ఇంతలో టీవీలో సీరియల్ లక్ష్మీ నివాసం చూస్తుంది భూమి. ఆ వెంటనే నక్షత్ర, బావా నా ప్రపోజల్ నీకు ఓకేనా అని అనడంతో మళ్ళీ భూమి నక్షత్ర తలపై కొడుతుంది. ఏ పిచ్చా నీకు అని అనడంతో భూమి కూడా నన్నే తిడతావా, నీకే పిచ్చి అంటూ గట్టిగా అంటుంది. నక్షత్ర చెప్పి వెళ్ళిపోతుంటే గగన్ ఒక్క నిమిషం ఆగు అని, నీ మనసులో ఉన్న చెత్తనంతా బయటకు పడే అని అనడంతో నక్షత్ర షాక్ అవుతుంది. భూమి మాత్రం మనసులో ఎంతో సంతోషంగా గగన్ వైపు చూస్తూ అలా ఉండిపోతుంది.